మూడుముళ్ల బంధం Part-82. లేకపోతే ఎవరో ఒక అనాథని తీసుకొచ్చి కొన్ని కోట్లకు మహారాణిని చెయ్యాలని అనుకుంటున్నావా అని అరుణ్ గుప్తా గంభీరంగా అంటాడు. చూడండి డాడీ, నేను వైష్ణవిని ప్రేమించాను, తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. కానీ మీరు ఇంత నీచానికి దిగజారుతారని నేను అనుకోలేదు. మీకు ఈ ఆస్తి కావాలని అనుకుంటే మీ ఆస్తిలో ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను. నేను వెంటనే ఇండియా వెళ్ళిపోతున్నాను అని అనగానే వెంటనే అరుణ్ గుప్తా చాలా సీరియస్గా, నువ్వు కన్న తండ్రికి ఎప్పుడు విలువనిచ్చావు? అప్పుడు కూడా ఒక లో క్లాస్ అమ్మాయిని తీసుకొచ్చి ప్రేమించాను, పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పావు. ఇప్పుడు ఏకంగా ఒక అనాథని తీసుకొచ్చి ప్రేమించాను అని చెబుతున్నావు అని అనగానే రిత్విక్కి అర్థం కాక, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? నేనెప్పుడు మిడిల్ క్లాస్ అమ్మాయిని తీసుకొచ్చి ప్రేమించానని మీకెప్పుడు చెప్పాను అని అనగానే, అదంతా వదిలేసే, అయిపోయిన గతం గురించి నేను మాట్లాడటం లేదు. నువ్వు ఆ వైష్ణవిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అని అంటాడు అరుణ్ గుప్తా. మీరు ఏమన్నా చేసుకోండి, నేను వెంటనే ఇండియా బయలుదేరుతున్నాను. వైష్ణవిని చంపాలి అన్న ఆలోచనను మానుకోండి, లేకపోతే మీకు మీ కొడుకు ఉండడు అని చెప్పి సీరియస్గా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు రిత్విక్. కొంత సమయం తర్వాత ప్రియా వాళ్ళు హాస్పిటల్కి లంచ్ తీసుకుని వస్తారు. కానీ విక్రమాదిత్య మాత్రం తాను లంచ్ చేయనని చాలా సీరియస్గా చెబుతాడు. ఇంకా ప్రియా తరుణ్ ఏమీ మాట్లాడకుండా వెళ్ళి దానికి అటాచ్డ్గా ఉన్న చిన్న రూమ్లో కూర్చుని తరుణ్ణి భోజనం చేయమని చెబుతుంది. బావ తినకుండా నేనెలా తింటాను అని అనగానే, నేను అన్నయ్యకి ఏదోలా చెప్పి తినేలా చేస్తాను, ముందు మీరు తినండి అని ప్రియా అంటుంటే, నిజంగానే నీకు వంట చేయడం వచ్చా? ఒకవేళ ఈ వంట తిని నాకు ఏమన్నా జరిగితే అని తరుణ్ అనగానే ప్రియా సీరియస్గా తరుణ్ వైపు చూసి, అంతగా మీకు ఏమన్నా జరిగితే ఇది హాస్పిటలే కదా, చాలామంది డాక్టర్స్ ఉన్నారు, ముందు తినండి అని చెప్పి ఫుడ్ పెట్టి తను కూడా కొంచెం తినేసి ప్లేట్లో ఫుడ్ తీసుకుని విక్రమాదిత్య దగ్గరికి వస్తుంది. అన్నయ్య ప్లీజ్ కొంచెం తిను, వదిన లేస్తే మళ్ళీ నువ్వు తినలేదని చెప్తే బాధపడుతుంది అని అనగానే విక్రమాదిత్య చాలా సీరియస్గా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఒకసారి చెప్తే అర్థం కాదా, ప్లీజ్ నన్ను కొంచెం సేపు వదిలేయండి అని అనగానే వెనకాలే తరుణ్ వచ్చి ప్రియాని అక్కడి నుండి బయటకు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇప్పుడు బావ నువ్వు చెప్పినా కూడా వినడు, తను దేని గురించో ఆలోచిస్తున్నాడు, వదిలేసే అని తరుణ్ అంటాడు.
అలా ఈవినింగ్ అవుతుండగా స్టీఫెన్ దగ్గర నుండి విక్రమాదిత్యకి కాల్ వస్తుంది. ఆ కాల్ కోసమే విక్రమాదిత్య చాలా వెయిట్ చేస్తూ ఉన్నాడు. వెంటనే కాల్ అటెండ్ చేయగానే స్టీఫెన్ రిషికి సంబంధించిన కంపెనీ డీటెయిల్స్, షేర్ హోల్డర్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ విక్రమాదిత్యకి మెయిల్ పంపించానని చెబుతాడు. విక్రమాదిత్య ఓకే అని చెప్పి వెంటనే ఆస్ట్రేలియాలో ఉంటున్న తన బావకి కాల్ చేస్తాడు. విక్రమాదిత్య అక్క అనూష మరియు అతని బావ సంజయ్ ఆస్ట్రేలియాలోనే విక్రమాదిత్య పెట్టిన కంపెనీని వాళ్ళు రన్ చేస్తున్నారు. ఇప్పుడు విక్రమాదిత్య తన బావ అయిన సంజయ్కి కాల్ చేస్తున్నాడు. విక్రమాదిత్య నుండి కాల్ రావడం చూసిన సంజయ్ సంతోషంగా, హలో విక్రమ్, ఏంటి చాలా డేస్కి గుర్తుకొచ్చాము, మీ అక్కకు కూడా కాల్ చేయడం లేదంట, ఎలా ఉన్నావు అని అడుగుతాడు. బావా నేను బాగున్నాను, నాకు నీ దగ్గర నుండి ఒక ఫేవర్ కావాలి అని అనగానే వెంటనే సంజయ్ చెప్పు అని అంటాడు. నీకు నేను ఒక మెయిల్ పంపించాను, ఒకసారి ఓపెన్ చేయి అని విక్రమ్ చెప్పగానే సంజయ్ ల్యాప్టాప్లో మెయిల్ ఓపెన్ చేస్తాడు. అందులో ఉన్న కంపెనీ, దానిలో ఇన్వెస్ట్ చేసిన షేర్ హోల్డర్స్ లిస్ట్ నీకు పంపించాను. నీవిప్పుడు ఒక పని చేయాలి. ఆ కంపెనీ CEO అయిన రిషి తొందరలో ఐపీ పెట్టబోతున్నాడని, అందుకే ముందుగానే ఆస్ట్రేలియా నుండి ఇండియాకి వెళ్ళిపోయాడని చెప్పి అనౌన్స్ చేపించాలి. అలాగే ఆ కంపెనీలో ఉన్న షేర్ హోల్డర్స్ అందరూ మన కంపెనీకి షిఫ్ట్ అయ్యేటట్టు ఒక మీటింగ్ అరేంజ్ చెయ్యి, నేను ఇక్కడ ల్యాప్టాప్లో నుండి వాళ్ళందరితో మాట్లాడతాను అని చెబుతాడు. సంజయ్కి అర్థం కాక, కానీ విక్రమ్ ఇదంతా ఇప్పుడు ఎందుకు, ఇంతకీ ఆ కంపెనీ ఎవరిది అని అడుగుతాడు. బావా ప్లీజ్ చెప్పింది చెయ్యి, ఆ కంపెనీ రేపటిలోగా మొత్తం 0 షేర్స్ ఉండాలి. ఆ కంపెనీకి ఎవరైతే ప్రాజెక్ట్స్ అలాట్ చేశారో వాళ్ళందరూ విత్డ్రా చేసుకోవాలి. ఆ లిస్ట్ అంతా నీకు పంపించాను, ఒకసారి నువ్వు వాళ్ళందరితో మాట్లాడి నాకు మీటింగ్ కండక్ట్ చేయి, as early as possible please అని అనగానే, ఓకే నేను ముందు ఆ కంపెనీకి సంబంధించిన అనౌన్స్మెంట్ బయటకు వచ్చేటట్టు న్యూస్కి ఇస్తాను, అలాగే ఒకసారి వాళ్ళందరితో నీకు నైట్లోగా మీటింగ్ అరేంజ్ చేస్తాను అని చెప్పి సంజయ్ ఫోన్ పెట్టేసి ఆ పనిలో ఉంటాడు. విక్రమాదిత్య తరుణ్కి కాల్ చేసి ఆఫీస్కి వెళ్ళి ల్యాప్టాప్ తీసుకురమ్మని చెబుతాడు. ఈవినింగ్ అవుతుండగా రిషికి ఫోన్ చేస్తాడు పురుషోత్తం. సార్, వైష్ణవి మేడం హాస్పిటల్లో ఉన్నారంట, అది మాత్రమే తెలిసింది అని చెబుతాడు రిషికి. రిషి వెంటనే షాక్ అయ్యి, ఏంటి వైష్ణవి హాస్పిటల్లో ఉందా, ఏమైంది అని సీరియస్గా అడుగుతాడు. తెలియదు సార్, విక్రమాదిత్య సార్, తరుణ్ గారు అందరూ హాస్పిటల్లోనే ఉన్నారు అని చెప్పి హాస్పిటల్ నేమ్ చెబుతాడు పురుషోత్తం.
సరే నేను చూసుకుంటాను, ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you అని చెప్పి రిషి ఫోన్ కట్ చేసి హాస్పిటల్ నేమ్ గూగుల్లో చెక్ చేస్తాడు. వెంటనే రిషి అక్కడి నుండి హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు. రిషి హాస్పిటల్కి వచ్చిన తర్వాత వైష్ణవి ఉండే రూమ్ నెంబర్ తెలుసుకుంటాడు. తను అలాగే వెళ్తే విక్రమ్ గుర్తుపడతాడని ముఖానికి మాస్క్ వేసుకుని డాక్టర్ డ్రెస్ వేసుకుని ఎవరికీ తెలియనట్టు వైష్ణవి రూమ్ దగ్గరికి వెళతాడు. తరుణ్ మరియు ప్రియా ఇద్దరు ల్యాప్టాప్ తీసుకురావడానికి ఆఫీస్కి వెళ్ళారు. విక్రమాదిత్య వైష్ణవి చేతిని పట్టుకుని అలాగే చైర్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉంటాడు. రిషి నెమ్మదిగా వైష్ణవి ఉండే రూమ్ దగ్గరికి వచ్చి కొంచెం రూమ్ డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. అక్కడ బెడ్ మీద వైష్ణవి పడుకుని ఉండడం, పక్కనే విక్రమాదిత్య ఉండడం చూసి రిషికి చాలా కోపం వస్తుంది. మళ్ళీ విక్రమాదిత్య చూస్తే తను అన్నంత పని చేస్తాడని అక్కడి నుండి కొంచెం దూరం వచ్చి వైష్ణవి గురించి తెలుసుకుందామని ఎవరైనా అడిగితే చెబుతారా అని చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇంతలో అటుగా ఒక నర్సు వెళ్తుంటే ఆ అమ్మాయితో కావాలనే మాటలు కలుపుతాడు రిషి. తర్వాత తను వైష్ణవి గురించి చెప్పమని తనకి కొంచెం అమౌంట్ ఇస్తాడు. ఆ అమ్మాయి రిషి ఇచ్చిన అమౌంట్ తీసుకుని వైష్ణవి గురించి తెలుసుకోవడానికి నార్మల్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేసి రిషికి వచ్చి చెబుతుంది. రిషి వెంటనే ఆ అమ్మాయికి thanks చెప్పి ఎప్పటికప్పుడు తనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని తన మొబైల్ నెంబర్ ఆ అమ్మాయికి చెప్పి ఆ అమ్మాయి నెంబర్ కూడా రిషి తీసుకుని హాస్పిటల్ నుండి బయటికి వెళ్ళిపోతాడు. రిషి బయటకు వెళ్ళి కారులో కూర్చుని, నేను పంపించిన వీడియో వలన వైష్ణవి ఇలా అయిపోయిందా? కానీ ఎందుకు వీడియో చూస్తేనే అంతలా స్పృహ రాకుండా ఉంటుందా? లేదు, నాకు తెలియకుండా తనకేమన్నా హెల్త్ ఇష్యూ ఉందా అని ఆలోచించి విక్రమ్కి తెలియకుండా ఎలాగైనా వైష్ణవి నన్ను కలిసేటట్టు చేసుకోవాలి అని అనుకుంటూ అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక్కడ స్టీఫెన్ విక్రమ్ చెప్పిన పనిలో బిజీగా ఉండడం వలన రిషిని ఫాలో చేయడు. అందువలన రిషి హాస్పిటల్కి వచ్చిన విషయం విక్రమ్కి తెలియదు. అలాగే రిషిని ఫాలో చేయడం లేదని స్టీఫెన్ విక్రమ్కి చెప్పడు. కొంత సమయం తర్వాత తరుణ్ ల్యాప్టాప్ తీసుకుని హాస్పిటల్కి వస్తాడు. ప్రియా మాత్రం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి టీమ్ని ఫామ్ చేయడానికి ఆఫీస్లోనే ఉండిపోతుంది. తరుణ్ ల్యాప్టాప్ తీసుకువచ్చి విక్రమ్కి ఇస్తాడు.
రిత్విక్ వెంటనే లండన్ నుంచి ఇండియాకి టికెట్ బుక్ చేసుకుని ఇండియాకి స్టార్ట్ అవుతాడు. మరి వైష్ణవి రిషిని కలుస్తుందా? రిత్విక్ వచ్చిన తర్వాత వైష్ణవి, విక్రమాదిత్య, రిత్విక్ మధ్య ఏం జరగబోతుంది? విక్రమాదిత్య రిషి ద్వారా వైష్ణవి గతాన్ని తెలుసుకోబోతున్నాడా? విక్రమాదిత్య అనుకున్నట్టే 24 గంటల్లో రిషి విక్రమాదిత్య కాళ్ళ దగ్గరికి వస్తాడా? అరుణ్ గుప్తా వైష్ణవిని చంపమని చెప్పిన కిల్లర్స్ వైష్ణవిని కిడ్నాప్ చేస్తారా? విక్రమాదిత్య రిత్విక్ విషయంలో ఎందుకు సీరియస్గా ఉన్నాడో రిత్విక్ తెలుసుకోబోతున్నాడా? విరాజ్ సింహాకి మరియు విక్రమాదిత్యకి మధ్య ఫైటింగ్ ఎలా ఉండబోతుంది? విక్రమాదిత్య మరియు వైష్ణవి వివాహం జరుగుతుందా? తరుణ్ మరియు ప్రియా ఒకటవుతారా? వీటన్నింటి గురించి తెలుసుకోవాలంటే కొంచెం కొంచెం రివీల్ అవుతూ ఉంటుంది. కొంచెం ఓపిక పట్టండి. ఇప్పటి నుండి వైష్ణవి గతం, రిత్విక్ గతం బయటికి వస్తుంది. వీళ్ళ గతం అయిన తర్వాత విక్రమాదిత్యకి వైష్ణవికి పెళ్లి జరుగుతుంది. అది కూడా ఎవరు ఊహించని విధంగా. దయచేసి స్టోరీ బోర్ కొడుతుంది అనుకునే వాళ్ళు మీ ఇష్టం, బట్ కామెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించండి. స్టోరీ ప్రతి ఒక్కరికి నచ్చాలని నేను అనుకోవడం లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. స్టోరీ నచ్చితేనే దయచేసి కామెంట్ చేయండి. స్టోరీ నచ్చలేదని, బోరింగ్గా ఉందని కామెంట్ చేస్తే నాకు స్టోరీ అస్సలు రాయబుద్ధి కావడం లేదు. ఇలాంటి కామెంట్లు వస్తే నేను స్టోరీని ఆపేస్తాను. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. స్టోరీ రాయడం అంటే ఈజీ కాదండి. ప్రతి ఒక్కటి అందరికీ అర్థమయ్యేలాగా రాయాలి. ఎక్కడ మిస్టేక్ లేకుండా రాయాలి. మీరు ప్రోత్సహించకపోయినా పర్వాలేదు, కానీ రాసేవారికి నిరుత్సాహపరచకండి. రాయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది.